పదిహేడు వందల పదహైదులో లో స్టార్ట్ అయింది ఈ లడ్డు ఆ రోజు నుంచి ఈ రోజు ఎంత వైభవంగా ఎంత పవిత్రంగా ఆ లడ్డుని మనం అందరం కూడా చూసామో అందరికీ తెలుసు కానీ తన రాజకీయ లబ్ధి కోసం అలాంటి తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డు మీద కూడా ఏ విధంగా దుష్ప్రచారం చేసిన చంద్రబాబు నాయుడుకి పవన్ కళ్యాణ్కి ఈరోజు హిందూ మనోభావాలని దెబ్బతీసిన చంద్రబాబు నాయుడుకి పవన్ పవన్ కి భక్తుల వారు చేసిన తప్పులకి వారికి బుద్ధి చెప్పే విధంగా ఈ రోజు సిబిఐ ఇచ్చిన రిపోర్ట్ ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఎందుకంటే తిరుమల లడ్డు చాలా సెన్సిటివ్ ఇష్యూ అందుకే రోజు సుప్రీం కోర్టు చాలా జాగ్రత్తగా దీని మీద ఎంక్వైరీ చేయడానికి సిబిఐని వేయడం జరిగింది ఆ సిబిఐ మీరు చూస్తే కేంద్ర ప్రభుత్వానికి చెందిన జాతీయ పరిశోధన డైరీ సంస్థ ఏదైతే నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ హర్యానా ఐసిఏఆర్ దానికి మన తిరుమల సంబంధించిన ఈ నెయ్యికి సంబంధించిన ట్యాంకర్ల నుంచి నమూనాలు ఇవ్వడం జరిగింది వీటిని మీరు చూస్తే ఆరవ తేదీ ఏడవ నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ అలాగే పన్నెండవ తేదీ ఏడవ నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ వేర్వేరు డేట్స్ లో వేర్వేరు ట్యాంకర్ వేర్వేరు నమూనాల్ని కలెక్ట్ చేసి ఈ జాతీయ పరిశోధన సంస్థ ఏదైతే డైరీకి సంబంధించింది దానికి పంపడం జరిగింది ఇది ఎవరో బయట నుంచి తీసిన నమూనాలు కాదు సీల్ చేసిన వాటిని చెడగొట్టే అవకాశం కూడా లేదు ఎందుకంటే ఇది అధికారకంగా తీసిన నమూనాలు ఇది ఫ్యాక్టరీ నుంచి తీసినవో లేదా రవాణా జరుగుతున్నప్పుడు తీసినవో కాదు ఏదైతే తిరుమలలోని టీటీడీ గోడౌన్ ఉంటుందో లడ్డూకి ఉపయోగించడానికి సిద్ధంగా ఉన్న ఆ గోడౌన్ లో నుంచి మరి ఈ నెయ్యి నమూనాల్ని స్వీకరించడం జరిగింది ఈ నమూనాల్లో మధ్యలో దీన్ని ఏదైనా మార్చే అవకాశం గాని ఎవరైనా దీంతో ఆటలాడుకునే అవకాశం కానీ లేకుండా పూర్తి న్యాయమైన పర్యవేక్షణ న్యాయపరమైన పర్యవేక్షణలోనే ఇది జరిగిందన్న విషయం ప్రజలందరూ కూడా గుర్తించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అండ్ దీంట్లో పందికం ఉందా జంతుకం ఉందా లేదా ఫిష్ ఆయిల్ ఏదైనా ఉందా అని టెస్ట్ చేయడానికి పంపించడం జరిగింది ఇది సాధారణమైన నాణ్యత పరీక్ష కాదు ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఎందుకంటే ఈ ఎన్డిఆర్ఐ అనే నివేదిక ఇచ్చినారే వాళ్ళు దేశవ్యాప్తకంగా ఈ డైరీకి సంబంధించిన వాటిలో ఎక్స్పర్ట్స్ వాటిని పరిశీలించడంలో కానీ వాటిలో ఏదైనా అవకతవకలు జరిగితే వెంటనే చెప్పేదానికి అది ఉండటం కాబట్టి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నిజంగా అంటారు కదా దేవుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజు ఈ రిపోర్ట్ ద్వారా ఒక ఊరటనిచ్చింది ఎందుకంటే మీరు అందరూ చూశారు సుప్రీంకోర్టు మొటికాయ లేసినా లేదా దాంట్లో ఏం జరగలేదని ఎంతమంది చెప్పినా ఎలా ఫ్లెక్సీలు వేసి తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పరువు తీయటానికి ఇంకా స్టిల్ ఈ రోజు కూడా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు అంటే వీళ్ళు ఎంత దిగజారిపోయారు రాజకీయ లబ్ధి కోసం దేవుడి పరువులు తీయటానికి తిరుమల పవిత్రమైన లడ్డు పరువు తీయటానికి కూడా వెనుకాడకపోవటం అనేది మనం గమనించాలి ఇలాంటి వాళ్ళని మోడీ గారు అలాగే రాష్ట్రపతి ముర్ము గారు ఖచ్చితంగా శిక్షించాలి వీళ్ళ మీద కేసులు ఫైల్ చేయాలి ఎందుకంటే ఈ రోజు మీరు చూస్తే భగవంతుడి మీదే తప్పుడు ప్రచారం చేసే ధైర్యం చేశారు అంటే వీళ్ళు ఎంతకైనా తెగిస్తారన్న విషయాన్ని వాళ్ళు గుర్తించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు ఎందుకంటే మన ఇంట్లో మన బిడ్డలు తప్పు చేస్తే ఒక అమ్మాయో అబ్బాయో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఇలా బయట పెడతారా నిజంగా ఆ తప్పు జరిగిందా లేదా తప్పు జరుగుంటే ఆ తప్పు చేసిన వాళ్ళు ఎవరో తెలుసుకొని వారి మీద అప్పుడు చర్యలు చేపట్టాలి తప్పు చేయకుంటే దాన్ని అంతటితో వదలాలి అలా కాకుండా దేవుడి గౌరవమే కదా మనకేం పోయింది అని చెప్పి ఏ విధంగా అబద్ధపు పబ్లిసిటీలు చేశారు దీంట్లో జద్దుకోవ కలిసిందని ఫిషిందని చంద్రబాబు నాయుడు చెప్తే ఇక పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ అందగానే ఊగిపోతూ దీంట్లో పందికో కలిసింది బీఫ్ కలిసింది అది కలిసింది అని నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడిన విషయాలు విజువల్స్ మీ అందరికీ గుర్తొచ్చుంటాయి నిజంగా అందరూ గుర్తించాలి వీళ్ళు సనాతన ధర్మం అనే ముసుగులో ప్యాకేజీల కోసం చంద్రబాబు నాయుడు ఆడించినట్లు ఆడే రాజకీయ డ్రామా ఆర్టిస్టులు అనేది అందరూ తెలుసుకోవాలి ఎందుకంటే ఈ పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం ఆచరించేవాడైతే సనాతన ధర్మంలో ఆచరించాల్సిన ఏది కూడా ఈయన ఇంతవరకు ఆచరించలేదన్న విషయం పబ్లిక్ అందరు కూడా సో ఎప్పుడు ఏ గెటప్ అయ్యాలో చంద్రబాబు నాయుడు చెప్తాడు దానికి సంబంధించిన ప్యాకేజ్ ఇస్తే దానికి తగ్గట్టుగా ఊగిపోతాడు తిరుమల లడ్డూలో కొవ్వు జంతు కొవ్వు కలిసిందని చంద్రబాబు నాయుడు ఒక అబద్ధం చెప్తే విజయవాడలో షూటింగ్ లో ఉన్న పవన్ కళ్యాణ్కి తిరుపతికి వచ్చే దానికి టైం లేదు కాబట్టి ప్రాయచిత్వం కోసం అంటూ ఏ విధంగా దుర్గమ్మ టెంపుల్ స్టెప్స్ ని నుంచి కిందకి కడుక్కుంటూ వచ్చినాడు మరి చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రాయశ్చిత్తం కోసం చేసిన ఆ అబద్ధపు ప్రచారానికి ప్రాయచిత్ కోసం దుర్గమ్మ టెంపుల్ మెట్లు కడిగావే మరి ఈ రోజు నువ్వు చంద్రబాబు నాయుడు చెప్పింది పచ్చి అబద్ధం ఆ నెయ్యిలో జంతుకవు గాని కొవ్వు గాని ఫిష్ ఆయిల్ గాని కలవలేదు అని చెప్పి సాక్షాత్ సిబిఐ రిపోర్ట్ కోర్టుకి ఇచ్చింది కదా మరి ఇప్పుడు ఏం గడుగుతారు ఎక్కడ గడుగుతారు పవన్ కళ్యాణ్ చెప్పాలి ఈరోజు భక్తులు అందరి కాళ్లు గడిగి మీ నెత్తిన చల్లుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళు కడిగి మీరు నెత్తిన చల్లుకోవాలి ఎందుకంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మీరు చేసిన నాటకం కాబట్టి ఈరోజు ఆయన తప్పు చేయలేదు కాబట్టి ధైర్యంగా నిలబడ్డాడు తాను తప్పు చేయలేదు అని ప్రూవ్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కాళ్ళు గడిగి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నెత్తి మీద చల్లుకోవాలి ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఆ రోజు పవన్ కళ్యాణ్ తిరుపతిలో మీటింగ్ పెట్టి అసలు ఎంత ఊగిపోయినాడు ఎంత మాట్లాడాడు ఆయన ఒక ఎత్తి అయితే ఆయన పక్కన ఉన్నాడు అదే రోజు మీటింగ్ లో మీరు చూస్తే అరవ శ్రీధర్ ఇంకా ఇంగారెచ్చిపోయి డిక్లరేషన్ గురించి నోటికి వచ్చినట్టు వాగాడు ఈ రోజు ఏమైంది దేవుడు చాచి పెట్టి కొడితే గింగిరాలు తిరుగుతూ వచ్చి పడ్డారు ఆడవాళ్ళ జీవితాలని నాశనం చేసే వీళ్ళు ఆడవాళ్ళకి అభాషలు చేసి వాళ్ళని రోడ్డు మీద పడేసిన వీళ్ళు సనాతన ధర్ములు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే వ్యక్తులని అడుగుతున్నా ఎంత సిగ్గుచోట ఒకసారి ఆలోచించండి ఈరోజు నిజంగా వీళ్ళు హిందువులు అయితే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నిజంగా హిందూ ధర్మాన్ని వీళ్ళు గౌరవించే వాళ్ళైతే అయితే దేవుడిని ఏ విధంగా ప్రచారం హోమాలు చేస్తారు ఈరోజు అడుగుతున్న సంప్రోక్షణ చేసిన వాళ్ళని మహాశాంతి హోమం ఎవరైతే చేశారో తిరుమల కొండ పైన వాళ్ళు అడుగుతున్నా ఈరోజు ఏం చేస్తారు మీరు ఏ మొహం పెట్టుకొని భక్తులకు సమాధానం చెప్తారని అడుగుతున్నా ఈరోజు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు అండ్ ఇలాంటి తప్పుడు ప్రచారం చేసిన ప్రతి ఒక్కరి నోళ్లు పినాయిలతో కడగాలని కూడా భక్తులకు తెలియజేసుకుంటున్నా ఎందుకంటే మన భగవంతుణ్ణి గౌరవించాల్సిన బాధ్యత కాపాడుకోవాల్సిన బాధ్యత భక్తులైన మన మీద ఉంది ఇలా రాజకీయం కోసం దేవుణ్ణి కూడా వాడుకునే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా లేకపోతే వీళ్ళు ఎంతకైనా తెగిస్తారన్న విషయం మనం తెలుసుకోవాలి అసలు ఈ ఇష్యూ అంతా ఎందుకు జరిగిందో మీ అందరికి గుర్తొచ్చి ఉంటుంది విజయవాడలో వరదలు వచ్చి ఆల్మోస్ట్ విజయవాడ మునిగిపోయి ప్రజలు తిండి లేక చిన్నపిల్లలు పాలు లేక ముసలి వాళ్ళు ఆ నీళ్లలో మునిగిపోయి ఊపిరాడక అందరూ ఏడుస్తూ గగ్గోలు పెడుతుంటే దాన్ని డైవర్ట్ చేయడం కోసం చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఆడిన నాటకం ఈ లడ్డూలో కల్తీ జరిగింది జంతుకోవ్వు కొవ్వు కలిసిందన్న అబద్ధం అన్న విషయం మళ్ళీ ఒకసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసుకోవాలి ఎందుకంటే టూరిస్టులు లాగా అప్పుడప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చి హైదరాబాద్ కు పారిపోయే వీళ్ళు ఆ రోజు విజయవాడ మునిగిపోతుంటే దాన్ని ఎలా కాపాడాలో ఆఫీషియల్స్ కి డైరెక్షన్ ఇవ్వడానికి ఒక్కడు లేడు సీఎం నుంచి కింద మినిస్టర్ వరకు ఆఫీషియల్స్ మొత్తం హైదరాబాద్ ప్రభుత్వంలో ఉండే ప్రజల పన్నుల డబ్బుని వీళ్ళు జల్సాలు చేసుకుంటూ స్పెషల్ ఫ్లైట్ లో హైదరాబాద్ లో భార్య పిల్లలతో ఎంజాయ్ చేస్తూ విజయవాడలో ఉన్న ప్రజల్ని ఆ నీళ్ళలో కొట్టుకుపోండి సచ్చిపోండి అని చెప్పి వదిలేశారు సార్ వీళ్ల చేతగాని తనానికి ప్రజల మీద వీళ్ళకి చిత్తశుద్ధి లేకపోవటం తీసుకొచ్చి సాక్షాత్తు కలియుగదయమైన వెంకటేశ్వర స్వామి మీదే బురద చెల్లే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేశాడు అంటే ఈయనని ఏమనాలో ఒకసారి ఆలోచించండి నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు ఈరోజు అధికార మదంతో అధికార అహంకారంతో ఈయన మాట్లాడుతూ ప్యాకేజీలు ఇచ్చి పవన్ కళ్యాణ్ తో కూడా మాట్లాడిచ్చారు అంటే ఇలాంటి వాళ్ళు ఇంకా అవసరం అడుగుతున్నాను మోడీ గారి మోడీ గారు హిందూ ధర్మాన్ని పరిరక్షించే మీరు ఇలాంటి దేవుణ్ణి కూడా కించపరిచే వ్యక్తుల్ని మీ కూటమిలో పెట్టుకుంటే మీదే ప్రజలకు అనుమానం వచ్చే అవకాశం ఉంటుంది ముందు కూటమిలోంచి వీళ్ళని మడబట్టి బయటకుంటండి తర్వాత వీళ్ళ మీద కేసులు పెట్టి కోర్టులో వీళ్ళని దోషులుగా నిలబెట్టండి వీళ్ళు చేసిన తప్పుకి పనిష్మెంట్ ఇవ్వండి అని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు ఎందుకంటే తండ్రి లాంటి సాక్షాత్తు మామగారైన ఎన్టీఆర్ గారనే తన పదవి కోసం శ్రీలోలుడిగా చిత్రీకరించి ఆయన చావుకు కారణమైన చంద్రబాబు నాయుడికి రాజకీయం కోసం దేవుణ్ణైనా మోసం చేయగలడు అనేది మరోసారి ప్రూవ్ చేసుకున్నాడు ఇంత దరిద్రమైన పొలిటీషియన్ ఈ దేశంలో ఎవరూ లేదు అని కేసీఆర్ గారు ఎప్పుడు చెప్తారే అదే నిజమని మరోసారి ప్రూవ్ చేసుకున్నారు సో ఏదైతే ఈరోజు నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ పరిశోధన చేసి ఇచ్చిందో దాంట్లో జంతువు కానీ కొవ్వు కానీ ఫిషాయిల్ కానీ లేదని ఆ రిపోర్ట్ ని సిబిఐ కోర్టు ముందు ఉంచింది ఇది మీరు కనుక చదివితే మీకే అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు గారు ఎంత నీచుడు దేవుడి లడ్డూని కూడా తన రాజకీయం కోసం ఎలా ఉపయోగించుకున్నాడని అలాంటి వ్యక్తిని తరిమి తరిమి కొట్టండి అలాంటి వాళ్ళు రాజకీయంలో ఉంటే మన ధర్మాలు భ్రష్టు పట్టిపోతాయి మన రాష్ట్రం భ్రష్టు పట్టిపోతుంది మన ప్రజలకి సుఖశాంతులు లేకుండా పోతాయి మనం చూసారు కదా ఒక వెల్ఫేర్ లేదు ఒక డెవలప్మెంట్ లేదు ఎంతసేపు అబద్ధం లేదా జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్ మీద బురద జల్లడం తప్ప మరో కార్యక్రమం లేదు అని ఈ రెండేళ్ల కాలంలో అందరూ పూర్తిగా అర్థం చేసుకున్నారు సో భవిష్యత్తులో ఈ జనసేన ఏదైతే కామసేన కామాంధుల సేన అని ప్రూవ్ చేసుకుంటుందో పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతమంది నాయకులు దాంట్లో హత్యలు చేశారు రేపులు చేసినారు వాళ్ళు సాక్ష్యాధారాలతో బయటకు వచ్చారో మనం చూస్తున్నాం అంటారు కదా యదా రాజా తదా సేన సో తెలుగుదేశంలో అలాగే ఉంది జనసేనలో అలాగే ఉంది అలాంటి పార్టీలకి భూస్థాపితం చేయండి అలాంటి పార్టీల వల్ల ఎటు ఉపటి ఉపయోగం లేదు సో నిజంగా ఈరోజు దేవుడు లడ్డూలో కొవ్వు కలిసింది అని చెప్పిన వ్యక్తుల కొవ్వు కరిగిచ్చే విధంగా ఈ రోజు వచ్చిన రిపోర్టు నిజంగా చాలా సంతోషంగా ఉంది కనీసం ఏమంటారు నిజాయితీకి నిజమైన రిపోర్ట్కి బయటకు వచ్చే అవకాశం ఉంది అదే నీకు ఆంధ్రప్రదేశ్ లో సిట్ అయింటే చంద్రబాబు నాయుడు సిట్ అంటే సిట్టు స్టాండ్ అంటే స్టాండ్ నిజాలు బయటికి రాకుండా సమాధి చేస్తుంటారు అనేక విషయాల్లో మనం చూసాం ఎప్పుడు ఏది జరిగినా ఒక కమిటీ వేసేస్తారు ఆ కమిటీ రిమోట్ బయట పెట్టు ఆ తప్పు చేసిన వాళ్ళని శిక్షించరు వాళ్ళ వాళ్ళు అయితే దాష్ లేని వాళ్ళ మీద తప్పుడు రిపోర్ట్లు సృష్టించి తప్పుడు కేసులు పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ఎలా నడిపిస్తారో ఈ రెండు సంవత్సరాల్లో మనం చూసాం సో ఇలాంటి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తుల్ని నేపాల్లో ఎలా అయితే తరిమి తరిమి కొట్టారో అలా తరిమి తరిమి కొట్టమని ఈ రాష్ట్ర ప్రజలకి యువతికి పిలుపునిస్తున్నాం మళ్ళోసారి వీళ్ళు తప్పు చేయకుండా చూసుకోండి నిజంగా పీఠాధిపతులు ఎవరైతే ఆ రోజు మాట్లాడి మాటలు ఉన్నాయో బీజేపీలో కొంతమంది ఏదో జరిగిపోయిందని మాట్లాడారు వాళ్ళు నిజమైన భగవంతుడి భక్తులు హిందుత్వ ధర్మాన్ని కాపాడే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బయటకు రండి తిరుమలకు రండి టికెట్లు కావాలంటే మేము ట్రైన్ లో వచ్చి భజనలు చేసిన వాళ్ళకి వచ్చి మాట్లాడండి తప్పు జరిగిపోయిందని మాట్లాడారు కదా తప్పు జరగలేదని ఆ రోజు నుంచి మేము చెప్తున్నాం ఈ రోజు తప్పు జరగలేదని ప్రూవ్ అయింది రిపోర్ట్ వచ్చింది క్లియర్ కట్గా రిపోర్ట్ ఉంది ప్రతి పేజీని చదవండి ప్రతి అంశాన్ని పరిశీలించండి తప్పు చేసింది చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ తప్ప జగన్మోహన్ రెడ్డి కాదు ఎంత గౌరవం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు జగన్ అన్న సీఎం గా ఉన్నప్పుడు తిరుమల లడ్డు ఎంత క్వాలిటీ పెంచారు అనేది తెలుసుకోండి తెలుసుకొని ఈ రోజు వచ్చి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కి గడ్డి పెట్టండి వాళ్ళ నోళ్ళ తో కడగండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా రెండు పదిహేడు వందల పదహైదులో లో స్టార్ట్ అయింది ఈ లడ్డు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎంత వైభవంగా ఎంత పవిత్ర లడ్డూని మనం అందరం కూడా చూసామో అందరికీ తెలుసు కానీ తన రాజకీయ లబ్ధి కోసం అలాంటి తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డు మీద కూడా ఏ విధంగా దుష్ప్రచారం చేసిన చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి ఈరోజు హిందూ మనోభావాలని దెబ్బతీసిన చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి భక్తుల మధ్య అవమానం కలిగే విధంగా వారు చేసిన తప్పులకి వారికి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు సిబిఐ ఇచ్చిన రిపోర్ట్ ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఎందుకంటే తిరుమల లడ్డు ఇష్యూ చాలా సెన్సిటివ్ ఇష్యూ అందుకే ఈరోజు సుప్రీం కోర్టు చాలా జాగ్రత్తగా దీని మీద ఎంక్వైరీ అయ్యడానికి సిబిఐ వేయటం జరిగింది ఆ సిబిఐ మీరు చూస్తే కేంద్ర ప్రభుత్వానికి చెందిన జాతీయ పరిశోధన డైరీ సంస్థ ఏదైతే నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ మన తిరుమల సంబంధించిన ఈ నెయ్యికి సంబంధించిన ట్యాంకర్ల నుంచే ఆరవ తేదీ ఏడవ నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ అలాగే పన్నెండవ తేదీ ఏడవ నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ వేర్వేరు ట్యాంకర్ల నుంచి వేర్వేరు నమూనాల్ని కలెక్ట్ చేసి ఈ జాతీయ పరిశోధన సంస్థ ఏదైతే డైరీకి ఉందో దానికి పంపడం జరిగింది ఇది బయట నుంచి తీసిన నమూనాలు కాదు చేసిన వాటిని చెడగొట్టే అవకాశం కూడా లేదు ఎందుకంటే ఇది అధికారికంగా తీసిన నమూనాలు ఇది లేదా జరుగుతున్నప్పుడు తీసినవో కాదు ఏదైతే తిరుమలలోని టీటీడీ గోడౌన్ ఉంటుందో లడ్డూకి ఉపయోగించడానికి సిద్ధంగా ఉన్న మరి ఈ నెయ్యి నమూనాల్ని స్వీకరించడం జరిగింది మధ్యలో దీన్ని ఏదైనా మార్చే అవకాశం కానీ ఎవరైనా అట్లా కానీ లేకుండా పూర్తి న్యాయమైన పర్యవేక్షణ న్యాయపరమైన పర్యవేక్షణలోనే ఇది జరిగింది అన్న విషయం గుర్తించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అండ్ దీంట్లో పందిక ఉందా జంతువు ఉందా లేదా ఫిష్ ఆయిల్ ఏదైనా అని టెస్ట్ చేయడానికి పంపించడం జరిగింది ఇది సాధారణమైన నాణ్యూ ఇది అందరూ తెలుసు ఎందుకంటే అనే నివేదిక ఇచ్చినారే వాళ్ళు దేశవ్యాప్తంగా ఈ డైరీకి సంబంధించిన వాటిలో ఎక్స్పర్ట్స్ వాటిని పరిశీలించడంలో కానీ వాటిలో ఏదైనా అవకతవకలు జరిగితే వెంటనే చెప్పేదానికి అది ఉండటం కాబట్టి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నిజంగా అంటారు కదా దేవుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజు ఈ రిపోర్ట్ ద్వారా ఒక ఊరటనిచ్చింది ఎందుకంటే మీరు అందరూ చూశారు సుప్రీం కోర్టు మొటికాయలేసినా లేదా దాంట్లో ఏం జరగని ఎంతమంది చెప్పినా ఎలా ఫ్లెక్సీలు వేసి తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పరువు తీయటానికి ఇంకా స్టిల్ ఈ రోజు కూడా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు అంటే వీళ్ళు ఎంత దిగజారిపోయారు రాజకీయ లబ్ధి కోసం దేవుడి పరువులు తీయటానికి తిరుమల పవిత్రమైన లడ్డు పరువు తీయటానికి కూడా వెనుకాడకపోవటం అనేది మనం గమనించాలి ఇలాంటి వాళ్ళని మోడీ గారు అలాగే రాష్ట్రపతి ముర్ము గారు ఖచ్చితంగా శిక్షించాలి వీళ్ళ మీద కేసులు ఫైల్ చేయాలి ఎందుకంటే ఈ రోజు మీరు చూస్తే భగవంతుడి మీదే తప్పుడు ప్రచారం చేసే ధైర్యం చేశారు అంటే వీళ్ళు ఎంతకైనా తెగిస్తారన్న విషయాన్ని వాళ్ళు గుర్తించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఎందుకంటే మన ఇంట్లో మన బిడ్డలు తప్పు చేస్తే ఒక అమ్మాయో అబ్బాయో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఇలా బయట పెడతారా నిజంగా ఆ తప్పు జరిగిందా లేదా తప్పు జరుగుంటే ఆ తప్పు చేసిన వాళ్ళు ఎవరో తెలుసుకొని వారి మీద అప్పుడు చర్యలు చేపట్టాలి తప్పు చేయకుంటే దాన్ని అంతటితో వదలాలి అలా కాకుండా దేవుడి గౌరవమే కదా మనకేం పోయింది అని చెప్పి ఏ విధంగా అబద్ధపు పబ్లిసిటీలు చేశారు దీంట్లో కలిసిందని కలిసిందని చంద్రబాబు నాయుడు చెప్తే ఇక పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ అందగానే కలిసింది బీఫ్ కలిసింది గుర్తొచ్చుంట సతన ధర్మం అనే ముసుగులో ప్యాకేజీ ఆడే రాజ ఎందుకంటే ఈ పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం ఆచరించేవాడైతే సనాతన ధర్మంలో ఆచరించాల్సిన ఏది కూడా ఈయన ఇంతవరకు తెలుసుకున్నారు సో ఎప్పుడు ఏ అయ్యాలో చంద్రబాబు నాయుడు చెప్తాడు దానికి సంబంధించిన ప్యాకేజీ తగ్గట్టు జంతు కలిసిందని చంద్రబాబు నాయుడు ఒక అబద్ధం చెప్తే విజయవాడలో షూటింగ్ లో ఉన్న పవన్ కళ్యాణ్ కి తిరుపతికి వచ్చేదానికి టైం లేదు కాబట్టి ప్రాయచిత్వం కోసం అంటూ ఏ విధంగా దుర్గమ్మ టెంపుల్ స్టెప్స్ ని పై కిందకి కడుక్కుంటూ వచ్చినాడు మరి చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రాయశ్చిత్తం కోసం చేసిన ఆ అబద్ధపు ప్రచారానికి కోసం దుర్గమ్మ టెంపుల్ మెట్లు కడిగావే మరి ఈరోజు నువ్వు చంద్రబాబు నాయుడు చెప్పింది పచ్చి అబద్ధం ఆ నెయ్యిలో కొవ్వు గాని పంది కొవ్వు గాని ఫిష్ ఆయిల్ కానీ కలవలేదు అని చెప్పి సాక్షాత్ సిబిఐ రిపోర్ట్ కోర్టుకి ఇచ్చింది కదా మరి ఇప్పుడు ఏం గడుగుతారు ఎక్కడ గడుగుతారు పవన్ కళ్యాణ్ చెప్పాలి ఈరోజు భక్తులు అందరి కాళ్ళు గడిగి మీరు నెత్తిన చల్లుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళు గడిగి మీరు నెత్తిన చల్లుకోవాలి ఎందుకంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మీరు చేసిన నాటకం కాబట్టి ఈరోజు ఆయన తప్పు చేయలేదు కాబట్టి ధైర్యంగా నిలబడ్డాడు తాను తప్పు చేయలేదు అని ప్రూవ్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కాళ్లు గడిగి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నెత్త మీద చల్లుకోవాలి ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఆ రోజు పవన్ కళ్యాణ్ తిరుపతిలో మీటింగ్ పెట్టి అసలు ఎంత ఊగిపోయినాడు ఎంత మాట్లాడాడు ఆయన ఒక ఎత్తైతే అయితే ఆయన పక్కన ఉన్నాడు అదే రోజు మీటింగ్ లో మీరు చూస్తే అరవ శ్రీధర్ ఇంకా ఇంగారెచ్చిపోయి డిక్లరేషన్ గురించి నోటికి వచ్చినట్టు వాగాడు ఈ రోజు ఏమైంది దేవుడు చాచి పెట్టి కొడితే గింగిరాలు తిరుగుతూ వచ్చి పడ్డారు ఆడవాళ్ళ జీవితాలని నాశనం చేసే వీళ్ళు ఆడవాళ్ళకి అబార్షన్ చేసి వాళ్ళని రోడ్డు మీద పడేసిన వీళ్ళు సనాతన ధర్ములు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే వ్యక్తులు అని అడుగుతున్నా ఎంత చోట ఒకసారి ఆలోచించండి ఈరోజు నిజంగా వీళ్ళు హిందువులు అయితే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నిజంగా హిందూ ధర్మాన్ని వెళ్ళి గౌరవించే వాళ్ళైతే దేవుడిని ఏ విధంగా నోటికి వచ్చినట్టు ప్రచారం చేస్తారో మెట్లు దొరుకుతారు ఒకరేమో వందే భారత్ ట్రైన్ లో భజన ఒకరేమో సంప్రోక్షణ చేస్తారు ఒకరేమో హోమాలు చేస్తారు ఈరోజు అడుగుతున్న సంప్రోక్షణ చేసిన వాళ్ళని మహాశాంతి హోమం ఎవరైతే చేసారో తిరుమల కొండ పైన వాళ్ళని అడుగుతున్నా ఈరోజు ఏం చేస్తారు మీరు ఏ మొహం పెట్టుకొని మీ భక్తులకు సమాధానం చెప్తారని అడుగుతున్నా ఈరోజు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు అండ్ ఇలాంటి తప్పుడు ప్రచారం చేసిన ప్రతి ఒక్కరి నోళ్లు పినాయిల్ తో కడగాలని కూడా భక్తులకు తెలియజేసుకుంటున్నా ఎందుకంటే మన భగవంతుణ్ణి గౌరవించాల్సిన బాధ్యత కాపాడుకోవాల్సిన బాధ్యత భక్తులైన మన మీద ఉంది ఇలా రాజకీయం కోసం దేవుణ్ణి కూడా వాడుకునే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా లేకపోతే వీళ్ళు ఎంతకైనా తెగిస్తారన్న విషయం మనం తెలుసుకోవాలి అసలు ఈ ఇష్యూ అంతా ఎందుకు జరిగిందో మీ అందరికీ గుర్తొచ్చి ఉంటుంది విజయవాడలో వరదలు వచ్చి ఆల్మోస్ట్ విజయవాడ మునిగిపోయి ప్రజలు తిండి లేక చిన్నపిల్లలు పాలు లేక ముసలి వాళ్ళు ఆ నీళ్లలో మునిగిపోయి ఊపిరాడక అందరూ ఏడుస్తూ గగ్గోలు పెడుతుంటే దాన్ని డైవర్ట్ చేయడం కోసం చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఆడిన నాటకం ఈ లడ్డూలో కల్తీ జరిగింది పంది కొవ్వు కలిసిందన్న అబద్ధమన్న అన్న విషయం మళ్ళీ ఒకసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసుకోవాలి ఎందుకంటే టూరిస్టులు లాగా అప్పుడప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చి హైదరాబాద్ కు పారిపోయే వీళ్ళు ఆ రోజు విజయవాడ మునిగిపోతుంటే దాన్ని ఎలా కాపాడాయల్స్ కి డైరెక్షన్ ఇవ్వడానికి లేడు సీఎం నుంచి కింద మినిస్టర్ వరకు ఆఫీషియల్స్ మోతా హైదరాబాద్ లో ఉండరు ప్రభుత్వం ప్రభుత్వంలో ఉండే ప్రజల పన్నుల డబ్బుని వీళ్ళు జల్సాలు చేసుకుంటూ స్పెషల్ ఫ్లైట్ లో హైదరాబాద్ లో భార్య పిల్లలతో ఎంజాయ్ చేస్తూ విజయవాడలో ఉన్న ప్రజల్ని ఆ నీళ్లలో కొట్టుకుపోండి సచ్చిపోవండి అని చెప్పి వదిలేశారు సార్ వీళ్ల చేత ప్రజల మీద వీళ్ళకి చిత్తశుద్ధి లేకపోవటం వల్ల వీళ్ళు సరి సమయంలో స్పందించకపోవటం వల్ల విజయవాడ మునిగిపోయి ప్రజలు అల్లల్లాడిపోతే వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత పక్కన పెట్టి ఈ డైవర్ట్ పాలిటిక్స్ తీసుకొచ్చి సాక్షాత్తు కలియుగదయమైన వెంకటేశ్వర స్వామి మీదే బురద చెల్లే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేశాడు అంటే ఈయనని ఏ ఒకసారి ఆలోచించండి మళ్ళీ ఈ జిల్లాలో పుట్టాడు చిత్తూరు జిల్లాలో పుట్టి రాయలసీమలో పుట్టి ఈ ప్రాంతం వల్ల నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు ఈరోజు అధికార మదంతో అధికార అహంకారంతో ఈయన మాట్లాడుతూ ప్యాకేజీలు ఇచ్చి పవన్ కళ్యాణ్తో కూడా మాట్లాడిచ్చారు అంటే ఇలాంటి వాళ్ళు ఇంకా అవసరమా అని అడుగుతున్నాను మోడీ గారిని మోడీ గారు హిందూ ధర్మాన్ని పరిరక్షించే మీరు ఇలాంటి దేవుణ్ణి కూడా మీ కూటమిలో పెట్టుకుంటే మీ మీదే ప్రజలకు అనుమానం వచ్చే అవకాశం ఉంటుంది ముందు కూటమి నుంచి బయటకు బయటకుంటండి తర్వాత వీళ్ళ మీద కేసులు పెట్టి కోర్టులో వీళ్ళని దోషులుగా నిలబెట్టండి వీళ్ళు చేసిన తప్పుకి పనిష్మెంట్ ఇవ్వండి అని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఎందుకంటే తండ్రి లాంటి సాక్షాత్తు